అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రికి భారీ నష్టం, తీవ్ర షాక్లో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7వ తేదీతో సంవత్సరం పూర్తి చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించే ప్లానులో కాంగ్రెస్ ఉంది. అయితే ఇప్పటికే వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డికి భారీ షాక్ తగిలింది. రేవంత్ రెడ్డిపై పరువు నష్టం దావా ఫైల్ అవడంతో పాటు కాంగ్రెస్ శ్రేణులకు షాక్ గురి చేస్తుంది. అయితే ఇప్పటికే మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను సవాల్ చేస్తూ అటు hero Akkineni Nagarjuna, BRS working president KTR వేరువేరుగా పరువు నష్టం దావాలు వేయగా వాటిపై నాంపల్లి కోర్టులో విచారణ కొనసాగుతుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిపై దాఖలైన పరువు నష్టం కేసు తెరపైకి రావటం, అది కూడా విజయోత్సవాలు జరుపుతున్న సమయంలో విచారణకు రావడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో నిర్వహించిన ప్రచారంలో బీజేపీ పార్టీ మీద సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేశారని ఆరోపిస్తూ రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు కోర్టులో పరువు నష్టం దావా వేశారు. అయితే ఈ కేసుపై నాంపల్లి కోర్టు గురువారం రోజు విచారణ చేపట్టింది. బీజేపీ ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు చేశారని, ఆయన చేసిన ఆరోపణలు అటు పార్టీకే కాకుండా ఇటు ప్రధాని నరేంద్ర మోదీకి తీవ్ర పరువు నష్టం కలిగించేలా ఉన్నాయని పిటిషనర్ తరపు న్యాయవాది ధర్మాసనానికి తెలిపారు. తీవ్రమైన అసత్య ఆరోపణలు చేసిన సీఎం రేవంత్ రెడ్డిపై తగిన చర్యలు తీసుకోవాలని ధర్మాసనాన్ని కోరారు. అయితే వాదనలు విన్న న్యాయస్థానం ఈ కేసును డిసెంబర్ 11కు వాయిదా వేసింది. మరి దీనిపై కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో చూడాలి. Thank for watching friends.